खानी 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 फोन डाउन नहीं फोन खानी फोन डाउन जीत जी इलेक्शन हरेश महाराज के बोला हरेश महाराज के శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి ఈరోజు మా మూవీ మిరాయ్ ట్రైలర్ రిలీజ్ అయిన సందర్భంగా వచ్చి అన్ని వినాయకుడి దగ్గరికి వచ్చి ప్రతి సంవత్సరం దండం పెట్టుకుని ఆనమైంది అండ్ ఈరోజు మిరాయి ట్రైలర్ రిలీజ్ అయ్యి అంత గొప్ప అద్భుతమైన రెస్పాన్స్ రావడం మాకందరికి చాలా ఆనందంగా ఉంది మిరాయ్ సినిమాతో బ్లాక్ స్పాట్గా మీ ముందుకు వస్తున్నాను ఈ సెప్టెంబర్ పన్నెండున రిలీజ్ అవుతుంది మీరు అందరూ బ్లెస్సింగ్స్ ఇస్తారని కోరుకుంటున్నాను అలాగే బాలానగర్లో తెలుసు లడ్డూకి ఫేమస్ ఇది ప్రతి సంవత్సరం అండ్ ఈరోజు దాదాపు పుట్టిన రెండు కోట్లు పెట్టి ఇలా ఒక టెంపుల్ సెట్ లాగా వేసి ఒక రీక్రియేట్ చేసి ఇంత గొప్పగా పూజలు జరిపిస్తూ ఇంతమందిని పిలిచి చేస్తున్నారంటే రియలీ ఇక్కడ చైర్మన్ కానీ కమిటీ మెంబర్స్ కానీ ప్రతి ఒక్క వాలంటీర్ కానీ కంగ్రాచులేషన్స్ నిజంగా మీరు చేసే ఈ మంచి పనికి మీకు మంచి పుణ్యం దక్కుతుంది మీకు అన్ని మంచిగా జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను మా మిరాయను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు లవ్ యూ లవ్యు చాలా మనశ్శాంతిగా ఉందండి ఇక్కడ రావడమే అందులో ఒక దేవభక్తి తో బాగా నిండిపోయి ఉన్నారు సో ఎప్పుడైనా గుడికి గుడికి వచ్చినా ఇంత మంది ఒక చోటకు వచ్చి దండం పెట్టుకుంటే మనసు అందరిది చాలా పీస్ఫుల్గా మంచి కోరుతూ ఉంటారు అందుకే ఎనర్జీ ఉంటుంది ఇక్కడ అండ్ ఇక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీతో ఒక ఒక డివైన్ ఫీలింగ్ ఉందండి రియల్లీ హ్యాపీ ఈరోజు నేను ఇక్కడికి వచ్చానని థ్యాంక్ యూ అండి